ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వివాహమైన స్త్రీలు ఇంటి పేరు ఎందుకు మారుతుంది? ఇది చాలా మందికి ఉండే సందేహం, కానీ ఇప్పుడున్న జనరేషన్లో తెలియదు. కానీ ఎందుకు మారుతున్నది వీడియోలో తెలుసుకుందాం. ఒక కుటుంబంలో సాధారణంగా భర్త వయసులో పెద్దవాడు కనుక అతని ఇంటి యజమాని అవుతాడు. వివాహమైన తర్వాత స్త్రీ తన ఇంటి పేరు మారటం వలన కుటుంబ సభ్యుల మధ్య గట్టి ఐక్యతాభావం ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ సంప్రదాయం సమాజంలో స్త్రీ తన కుటుంబ పరువు, గౌరవ మర్యాదలు భుజాన మోస్తానని, వాటిని పెంచుతానని బాధ్యత స్వీకరించినట్లుగా చెబుతుంది. ఈ సంప్రదాయము స్త్రీ యొక్క వైవాహిక స్థితిని చెప్పడమే కాకుండా సమాజంలో ఆ స్త్రీ ఏ కుటుంబానికి చెందినది, ఎవరి భార్య అనేది కూడా చెబుతుంది. భారతీయ కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉండటానికి ఈ సంప్రదాయం కూడా ఒక కారణమని అంటున్నారు. మరి ఇది ఖచ్చితంగా మరి ఆ భార్య మరొక ఇంటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ ఇంటి పేరు ఉండడం వల్ల ఆమె వారి యొక్క కుటుంబీకురాలు అని చెప్పడానికి, అలాగే సమాజంలో తనకు ఈ కుటుంబానికి చెందింది అని గుర్తింపు కలగడానికి కూడా ఆ మార్పు అనేది జరిగిందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి వివాహమైన స్త్రీ యొక్క ఇంటి పేరు మారడానికి కారణం అది. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank for watching friends.